ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
దేవుని స్తోత్రం. దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం.
నీవు జనములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును.
నీవు జనముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును.
నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా నీ నామ మహిమార్థమై ప్రభా మీరు మాతో కొన్ని నిమిషాలు మాట్లాడి మీ సహాయం అనుగ్రహించమని యేసు నామమున కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీవు జనములలో పడి దాటినప్పుడు
నీవు జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఇందును.
నేను నీకు తోడైయుందును. నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. చాలా ఇక్కడ నాలుగు విషయాలు మనం గమనిస్తున్నాం. అయితే మన ప్రభు ఎంత శక్తిమంతుడంటే ఈ నాలుగిటిలో నుండి కూడా దాటేవారిగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆయన బిడ్డల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కానే కాదని చెప్పి మనం తెలుసుకోవాలి. జలములలో పడి దాటేటువంటి స్థితి, ఈ నాలుగు అనుభవాలు కూడా దేవుని బిడ్డలకి ప్రతి ఒక్కరికి, నాకు లేదు అనటానికి వీల్లే. పోరాటం అనేది ప్రతి క్రైస్తవునికి ఉండేది, ప్రతి క్రైస్తవునికి కూడా. అయితే దేవుడు వాళ్ళకి ఇచ్చిన కృపను బట్టి పోరాటం అనేది ఉంటూ ఉంటుంది. అయితే పోరాటం లేకోకుండా ఎవరికి కూడా ఉండదు అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, జలముల్లో పడి దాటి వెళ్ళేటప్పుడు దేవుడు ఎలాగుంటాడంట? ఆయన బిడ్డలకు తోడుగా ఉంటాడంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. ఎలాగుంటాడు ఆయన? జలముల్లో పడి నువ్వు వెళ్తా ఉంటే నీ మీదకి ఏ ఆటంకం వచ్చింది రాకోకుండా ఉండదు. మరి దాన్ని ఏం చేయాలంట? దాటుకుంటా వెళ్ళేవారిగా దేవుడు చేస్తాడంట.
నాకు ఈ సమస్య రాదు, ఈ బాధ రాదు, నేను దేవుని కుమారుని కుమార్తెను కదా అని అనుకోవటానికి లేదు. నువ్వు అందులో నుండే పయనించాలి. ఆ పయనంలో ఏం చేస్తాడంటే దేవుడి నామానికి మహిమకరంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటా. ఆ యొక్క జలముల్లో పడి వెళ్తా ఉంటే, ఆయన సహాయం నువ్వు పొందుకుంటా ఉంటే ఆ ఆనందం ఎలాగుంటుందో తెలుసా? ఇంకెన్నడూ కూడా నేను వెనకకు తిరగకూడదు అనిపించిందంట. ఏమనిపించింది? ఇంకెన్నడూ నేను అసలు లోకంలోకి నేను వెళ్ళకూడదు, నేను ఎప్పుడైనా సరే నా బ్రతుకు దినాలన్నీ కూడా నేను ప్రభులోనే జీవించాలి అని అనిపించేటట్టుగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నా మహిమార్థమై మరి మనమందరం కూడా ఒక కుర్చీ తీసుకొచ్చి ఇక్కడైనా మనమందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుడు నా మహిమార్థమై జలముల్లో పడి వెళ్ళేటప్పుడు దేవుడు ఏం చేస్తాడంట, మనకి తోడుగా ఉండి సహాయం అనుగ్రహిస్తాడు. అలాగనే దేవుడు నా మహిమార్థమై దేవుడు ఏం చేస్తాడంటే నదుల్లో పడి వెళ్ళేటప్పుడు అవేం చేయవంట, నీ మీద పొర్లి పారవంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. నెక్స్ట్ అనుభవం దేవుడు ఏమనుగ్రహిస్తాడనంటే, జలముల్లో పడి వెళ్ళేటప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటే ఆ అనుభవాన్ని దేవుడు నిన్ను బలపరిచి శక్తిమంతుడుగా శక్తిమంతురాలుగా చేసి నెక్స్ట్ రెండో అనుభవాన్ని దేవుడు ఏమనుగ్రహిస్తాడంటే, నదులు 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 జలముల కన్నా ఇంకా భయంకరమైనవి. ఎప్పుడొచ్చి మరి ప్రవాహంగా ఎప్పుడు ఎక్కువగా ఇదైదో తెలియదు. ఆ నదుల్లో పడి వెళ్ళేటప్పుడు దేవుడు ఎలాగుంటాడంటే, అవి నీ మీద పొర్లి పారుకోకుండా వెళ్ళేది నదుల్లోనే, ఉండేది సమస్య, ఉండేది బాధ, ఉండేది పోరాటం. కానీ దేవుడు ఏం చేస్తాడంట, అవి నీ మీద పొర్లి పారకోకుండా, అంటే నువ్వు మునిగిపోకోకుండా దేవుడు చేస్తాడు. అలాంటి సమస్యలు అందరం ఎదుర్కొన్న వారమే. అయితే దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, కొందరికేమో కొంచెం కొంచెంగా మొదలవుతాయి, తర్వాత ఎక్కువవుతూ ఉంటాయి. అయితే కొంతమందికి ఏమవుతా ఉంటాయి, ఇంకా రాకోకుండా ఉండొచ్చు. అయినా కూడా భయపడమాకండి, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎవరిని కలిగి ఉన్నామంటే జీవము కలిగినటువంటి దేవుని కలిగి ఉన్నాం, జయించినటువంటి దేవుని కలిగి ఉన్నాం. అందుకని మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకి రక్షణ భాగ్యం ఇచ్చి మనల్ని ఆయన ఎక్కడ కూర్చోబెట్టుకున్నాడు, ఎన్నోసార్లు మనకి దైవజనులు చెబుతూ ఉంటారు. ఎక్కడ కూర్చోబెట్టాడు మనల్ని? అమ్మా ఎక్కడ కూర్చోబెట్టారు? పరలోక రాజ్యములో కూర్చోబెట్టాడు మనల్ని. మనం ఉన్నది భూమి మీదే, కానీ మనం ఎక్కడున్నామని గుర్తుపెట్టుకోవాలి, పరలోక రాజ్యములో. అందుకని నువ్వు నదుల్లో వెళ్తున్నా కూడా ఎలాంటివి కూడా నీ మీద పొర్లి పారుకోకుండా దేవుడు చేస్తాడు. ఎందుకో తెలుసా? మనందరికీ కూడా సాతానుడు వేసేటువంటి అగ్ని బాణాలు ఉన్నాయే, వాటన్నిటినీ చల్లార్చేటువంటి శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం చూస్తే ఇంకొక మూడోదిగా మరి ఇంకొక విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తాం. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. అగ్ని మధ్య నీవు నడిచినప్పుడు కాలిపోవు. ఇది మూడో పాయింట్ అన్నమాట. ఏంటిది? కాలిపోవు. అగ్ని మధ్య నువ్వు నడుస్తావు కానీ కాలిపోవు. అదేంది అంత ఆశ్చర్యం? అగ్ని మధ్య నడిస్తే కాలుకోకుండా ఎవరుంటారు? కాలుకోకుండా ఉన్నవారు లేరా?
అది శారీరకంగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. దేవుడు నా మహిమార్థమే షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో. అయితే దేవుడు ఏమంటున్నాడంటే అగ్ని వంటి శోధనలు, అగ్ని వంటి శ్రమలు ఖచ్చితంగా దేవుని బిడ్డలకు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఆ పోరాటంలో ఎట్లా నిలబడాలో తెలుసా? అగ్ని వంటి బాణాలు సాతానుడు వేస్తా ఉంటే నువ్వు ఎలాగ నిలబడాలో తెలుసా? మనమందరం ఎలాగ నిలబడాలో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుడు చెబుతా ఉంటాడు పౌల్లో ఉండి, ఏమన్నానంటే నువ్వు ఎలాగ నిలబడాలో తెలుసా? అక్కడ మరి విశ్వాసం అనేటువంటి డాలు పట్టుకొని నిలబడాలన్నమాట.
ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకుని
ఇవన్నీ కాక విశ్వాసం అనేటువంటి డాలు పట్టుకొనుడి.
డాలును పట్టు.
ఏం పట్టుకోవాలి దేవుని బిడ్డలు? వాడు అగ్ని బాణాలు విసురుతున్నాడు. నీవు ఎలాగైనా సరే అగ్నిలో మరి అగ్ని లాంటి సమస్యలు, శ్రమలు, శోధనలు తీసుకొచ్చి పైకి రానికోకుండా చేస్తాడు. ఉదాహరణకు ఒక మాట మనం చెప్పుకున్నట్టయితే మరి ముందు చూస్తేనేమో ఈ మూడు అనుభవాలు ఇశ్రాయేలీలు పొందారు. ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం, చుట్టూ చూస్తే కొండలు. అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? మోషేకి ధైర్యం. ఏంటిదన్నానంటే మోషేతోటి దేవుడు ఏం చెప్పాడనంటే పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళటానికి రెండు దారులు ఉన్నాయి. రెండు దారుల్లో కూడా ఆయన చెప్పిన దారు ఏందో తెలుసా? ఎర్ర సముద్రం వైపే మీరు వెళ్ళండి అని చెప్పాడు. చెప్పిన మాట దేవుడే ఆ మాట చెప్పింది. అందువల్ల ఆయనకి ఏంటిదంటే ధైర్యం అనమాట మోషేకి. ఎందుకంటే ఎన్నో సమస్యల్లో నుండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా అక్కడి నుండి మనం విడుదలవుతాం అనేది ఆయనకి గొప్ప నమ్మకం ఉంది. అలాగనే మోషే మరి అటుబడి ఇంకొక దారి వైపు వెళ్ళాలని చెప్పి చూస్తే దేవుడు ఏం చెప్పాడంటే ఎర్ర సముద్రం వైపే వెళ్ళండి అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడంటే ఎర్ర సముద్రం వైపు వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. రాగానే శత్రువులు వచ్చేసేసారు వెనక భయంకరంగా. ఇక శత్రువులు ఏమనుకుంటున్నారో తెలుసా? ఖచ్చితంగా మనకు దొరికిపోయారు అని అనుకున్నారు. అయితే మోషే ఏం చేయాలి? ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి సాగిలపడ్డాడు. అయితే ఇదంతా మనందరికీ తెలిసి ఎన్నోసార్లు మనం వింటాం. దేవుడు చెప్పాడు సముద్రం వైపు ఏం చేయమన్నాడు? నీ యొక్క కర్రన చాపు అని చెప్పేశాడు. తర్వాత ఆయన ఏం చేయాలనుకున్నాడంటే ఒకసారి నిర్గమకాండంలో చూడండి, ఆయన ఊపిరి వలన, ఆయన యొక్క నాసికారంధ్రం యొక్క ఊపిరి వలన ఏం జరిగింది అని అంటే 15వ అధ్యాయం, బలమైనటువంటి గాలిని యేసయ్య వీచాడు. ఆ తర్వాత జరిగినటువంటి విషయం ఏందనంటే నిర్గమకాండం 15వ అధ్యాయం 8వ వచనం,
నా నాసికాంధ్రంలో ఊపిరి వలన
నీ నాసికారంధ్రములో ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను,
నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను,
ప్రవాహములు కుప్పగా నిల్చెను, అగాధ జలములు సముద్ర మధ్య గడ్డగట్టెను.
అగాధ జలములు సముద్రం మధ్య గడ్డకట్టెను.
దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. దేని వల్ల అంటే అదంతా జరిగింది? ఆయన నాసికా రంధ్రముల యొక్క ఊపిరి వలనంట. ఎంత శక్తిమంతుడో మనం తెలుసుకోవాలి యేసయ్య. ఆయన నాసికా రంధ్రముల యొక్క ఊపిరి వల్ల దేవుడు ఏం చేశాడు?
దేవుడేమో చెప్పాడు మోషేతోటి, నీ చెయ్యి ఎటు చాపమని చెప్పేశాడు, కర్రను పట్టుకొని సముద్రం వైపు చాపమని చెప్పాడు. అది ఆయన గుర్తుపట్టుకొని వెళ్ళిపోయాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే దేవాది దేవుడు ఆయన యొక్క నాసికారంధ్రం యొక్క ఊపిరి మరి విడవగానే ఏమైందనంట, గాలి భయంకరంగా కొట్టిందంట. ఆ గాలిని దేవుడు జ్ఞాపకం చేసి ఆయనే కొట్టించాడు అనుకో ఆ గాలి అదంతా. దానివల్ల దేవుడు నీళ్ళంతా కూడా ఏమయ్యేటట్టుగా దేవుడు చేశాడు అమ్మా, రాశిగా కూర్చబడిపోయినాయి అన్నమాట. ఇంకా అవి ఏమాత్రం కూడా ఆయన మాట ఇస్తే ఏది కూడా ఇక ఇది అవటానికి వీల్లేదు, ప్రతిదీ జరగాల్సిందే. అలాగనే ప్రవాహములుగా ఏమైనాయి అంట, నీళ్లు కుప్పగా నిలిచిపోయినాయి అంట. దేవుడు నామానికి స్తోత్రం కలుగునుగా. మన జీవితాల్లో కూడా చాలా మంది మనుషులు ఒక్కొక్క రకంగా మనతో చెబుతూ ఉంటారు, ఇంకా ఇట్లాగా ఈ బాధ వస్తే ఇంకా ఇందులో నుండి మీరు తట్టుకోవటం కష్టం, ఈ బాధ వస్తే ఇంకా లేచి ఉండటం కష్టం, ఇంకా మంచమే అని కొంతమంది కొంతమంది విధాలుగా చెబుతారు. అయితే అవన్నీ కూడా నీవు నేను ప్రభు దగ్గర నేర్చుకోవటానికి వచ్చినటువంటి బాధలే అని అనుకోవాలి, అంతేగాని మనుషుల వల్ల మాట్లాడే మాటలే కాదు. మనం అందరం కూడా ఎన్నోసార్లు విన్నాం, మన ఎస్తేరమ్మ విషయంలో మనం చూసాం, మన కళ్ళారా చూసాం అవన్నీ కూడా. అలాగనే చాలా మంది జీవితాల్లో కూడా మనం చూస్తున్నాం. ఇక ఇక్కడ మన సహోదరుడు నాడు, సహోదరుడు శ్రీను, వాళ్ళ భార్యకి చెప్పొచ్చా క్యాన్సర్ వచ్చింది, భయంకరంగా పాపం ఎంతో బాధపడతా ఉన్నాడు. అయితే దేవుడు నా మహిమార్థమై దేవుడు ఏం చేస్తున్నాడంట, ఆ దైవజనుడు ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు నామానికి మహిమ తెచ్చుకున్నాడు. హల్లెలూయా. క్యాన్సర్ అంతా పోయింది యేసునామంలో. లెక్క ప్రకారం డాక్టర్స్ నడవలేరు, అసలు ఇంకా లేవలేదామా అని చెప్పేసాడు కూడా. అయినా కూడా దేవుడి కృప వల్ల దేవుడు ఏం చేశాడు అంటే, ఒక్కొక్కళ్ళ జీవితంలో దేవుడు ఏం చేస్తాడంటే శ్రమలకి అనుమతి ఇచ్చేసేస్తాడు. అది కుటుంబంలో ఎవరైనా సరే, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైతే వారు, ఎందుకంటే వారు ఏం చేయాలి, నేర్చుకోవాలి దేవుడు నా మహిమార్థమై. ఆ పోరాటం భయంకరంగా ఉంటది, అయినా కూడా దేవుడు ఏం చేస్తాడంట, విశ్వాసం అనే డాలుతో దేవుడు కృప చూపుతాడంట. అందుకని మనం అందరం కూడా ఆ విశ్వాసం అనే డాలు ఎక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మనం ఇట్లా పెట్టుకోవాలి. ఎప్పుడు సాతానుడు అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడు, అయినా నువ్వు భయపడాల్సిన, శరీరం బాగా మొత్తుతాడు, ప్రార్థనకి రావాలి ప్రార్థనకి రావాలి నువ్వు సిద్ధపడతావు, దేవుడు నా మహిమార్థమై. అయితే సాతానుడు ఏం చేస్తాడంటే అనేకమైన ఆటంకాలు కలుగజేసి ప్రార్థనకు రాకోకుండా ఏం చేస్తాడంట, ఎన్నో ఆటంకాలు పరుస్తాడు. ఆ రోజు నువ్వేం కోల్పోతున్నావు అక్కడ? మనమైనా ఎవరమైనా సరే ఏం కోల్పోతున్నాం? దేవుడు మాటలను కోల్పోతున్నాం, దేవుని యొక్క శక్తిని మనం అక్కడ కోల్పోతున్నాం. మనం బలహీనపరచడమే వాడి పని. అయితే ఎప్పుడైనా సరే సాతానుడిని ఏం చేసేవారిగా ఉండాలంట? ఎదిరించేవారిగా ఉండాలని దేవుడు కోరుతున్నా. అందరూ దేవుడు మాటలు వినాలి. దయచేసి వచ్చిన వాళ్ళందరూ వెనక్కి కూర్చోవాలి, అటు ఇటు తిరగకూడదు, అటు ఇటు వెళ్ళకూడదు. అందరూ గమనించాలి. ఎందుకంటే దేవుడు మాటలు శక్తి గల అనుభవంతో కూడిన మాటలు ఎలాగుంటాయి అని అంటే మనల్ని బలపరిచేవిగా ఉంటాయి, మనం ఎంతో శక్తిని పొందేటట్టుగా చేస్తాయి. ఎవరు దయచేసి మాట్లాడకూడదు, అందరూ సైలెంట్గా ఉండాలి, దేవుడు మాటలు వినాలి. అయితే మనం నేర్చుకోవాల్సింది ప్రభు దగ్గర ఆయన ఏం చేస్తాడనంటే మరి జలములు దాటేటువంటి కృపను మనకు అనుగ్రహిస్తాడు. అలాగనే ఇంకా ఏమనుగ్రహిస్తాడంటే నదులు దాటేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇంత మాత్రమే కాకుండా ఇంకా ఏం చేస్తాడంటే ఆయన, అమ్మా అగ్ని, అగ్ని జ్వాలలు, అగ్నిలో పడినా కూడా దేవుడు ఏం చేస్తాడనంట, జ్వాలలు కాల్చుకోకుండా దేవుడు చేస్తాడని. అంత శక్తి కలిగినటువంటి యేసయ్య ఆయన. అందుకని ఈ సమయంలో మనం ఎలాగున్నాం అనేది, ఈ ఇశ్రాయేలు ప్రజలు అన్ని విషయాల్లో దేవుడు ఎంతగానో బలపరిచి వాళ్ళని ఎర్ర సముద్రం దాటించి రెండు పాయలుగా చేసి దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా మనం చూస్తే దేవుని వాక్యంలో మరి యోసేపు అనేటువంటి ఆయన ఉన్నాడు. చిన్న వయసు నుండే 17 సంవత్సరాల్లోనే తల్లిని కోల్పోయాడు. అలాగన తర్వాత ఇంకా చాలా బాధలు అనుభవించాల్సి వచ్చింది. ఎన్ని శ్రమలు అనుభవించాడంటే చిన్న వయసులోనే అన్ని శ్రమలు అనుభవించాడు. అన్ని శ్రమలు అనుభవిస్తే మన సహోదరుడు చెప్తా ఉంటే నేను విన్నా, మన వెస్లీ సహోదరుడు గారు చిన్న వయసులో చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది సహోదరుడికి. ఇంకా ప్రాణాలు ఏమైపోతాయి, కోల్పోవటమే. అయితే దేవుడు ఏం చేశాడు, ఆ బిడ్డను దేవుడు వాడుకోవాలనుకున్నాడు. దేవుడు నా మహిమార్థమై దేవుడు ఏం చేశాడు, నిలబెట్టుకున్నాడు ఆయన నామంలో. అలాగనే అంటే నేను ఆ దైవజనుల గురించి కనపడేది చెప్తా ఉన్నాను. మరి మన దైవజనులు ఒక్క రోజులోనే ప్రాణం ఏం చేయాలనుకున్నాడు, అపవాది తీసేసుకోవాలనుకున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు, నిలబెట్టాడు. అట్లాగే దేవుడు దయతో అంటే ఎన్నో ఇలాగ చెప్పుకుంటా వెళ్తుంటే ఎంతమందో మీ సాక్ష్యాలు కూడా చెప్తా ఉంటే చాలా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఎప్పుడు కూడా మరవకోకుండా ఎలా అనుకున్నారంటే దేవుని యొక్క పనిలో పాల్గొనటానికి, దేవుడి చిత్తాన్ని చేయటానికి మన ప్రాణం అంతం వరకు కూడా ఏమనాలనంటే దేవుని కొరకై మనం ప్రాణం అర్పించేవారిగా ఉండాలన్నమాట. అంతగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నేను ఒకరోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. ప్రార్థన చేసుకుంటా ఉన్నట్టే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఎంతో బలపరుస్తాడు. నాకు అసలు పాటలు పాడటమే సరిగ్గా రాదు. మా అమ్మాయిలకు తెలుసు బాగా, మా రజనీకి, మా ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా కొంతమందికి తెలుసు. దేవుడి దయతో నాకు పాటలు సరిగ్గా పాడటమే నాకు రాదు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఒక పాట పాడటానికి దేవుడు కృప అనుగ్రహిస్తున్నాడు. పాట రాయటమే నాకు రాని నాకు నేను పోయి గదిలో కూర్చొని ప్రార్థన చేసుకుందామని చెప్పి వెళ్ళాను. వెళ్తే దేవుడు ఏం చేస్తున్నాడంటే నాతో నీవు, నీతో నేను అని మాటలు అనుగ్రహిస్తున్నాడు. ఇస్తా ఉంటే నేనేమనుకున్నానంటే నాకు దైవజనులు ఎవరైనా పాటలు పాడినటువంటి పాటలు, ముఖ్యంగా లాజరన్న గారు ఉన్నారు, ఆయన పాడిన పాటలు నా మనసుకి దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే తీసుకొచ్చి పెడతాడు. అంటే కొన్ని కొన్ని సమయాల్లో జయించడానికి కొన్ని విషయాలు నాకు అవసరమైనటువంటివి పాట రూపంలో దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, తీసుకొచ్చి ఆ పాట నా మదిలోకి, అది నాకు రాదు కానీ మదిలోకి తీసుకొచ్చి ఆ స్వరాన్ని వినిపింపజేస్తూ ఉంటాడు. అలాగనే ఎవరో పాట రాసినటువంటి పాట నా దగ్గరికి వచ్చిందేమో అలా అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు. తర్వాత వరుస వరుసగా వస్తుంది ఆ పాట. వస్తూ ఉంటే ఒకవేళ నేను తర్వాత ఏమన్నా మర్చిపోతానేమో, ఏమన్నా కానీ ఇది పాట దేవుడు మాటలో ఏమన్నా కానీ అనుకొని నేను ఏం చేస్తున్నానంటే ఒక పేపర్ మీద చిత్తు కాగితం మీద రాసి పెట్టాది అంతే.
తర్వాత కొద్ది రోజులు అయినాక, ఒక 15 రోజులు అయినాక నేను దేవుణ్ణి అడుగుతున్నా, నాకు ఒక పాట కావాలి యేసయ్యా అని అంటే వెంటనే ఈ పాట దేవుడు జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు పాడాను చూడండి పాట, ఆ పాట దేవుడు జ్ఞాపకం చేసి అప్పటికప్పుడే పాడటానికి దేవుడు కృప అనుగ్రహించాడు. అయితే మనం అవన్నీ చేయటానికి ఏమంటారు వాటిని, స్టూడియోకి వెళ్ళి పాడటాలు అలాంటివన్నీ మనకు పాడే అంత ఆ కృపాది దేవుడు ఇస్తాడు, దేవుడి దయతోటి ఆయన చిత్తమైనప్పుడు. మరి అయితే మనం నేర్చుకోవాల్సింది ఎన్ని విధాలుగా దాటెళ్ళాలని యేసయ్య చెబుతున్నాడు. అమ్మా నాలుగు ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఒకటి జలములలో బడి, రెండోది నదుల్లో బడి, మూడోది అగ్ని మధ్య. అగ్ని మధ్య ఉన్నప్పుడు ఆ వచనాన్ని ఒకసారి చదవండి. రెండో వచనం యెషయా గ్రంథం 43 అధ్యాయం.
జలములలో పడి నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు
ఆహా, అగ్ని మధ్య. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు అమ్మా,
కాలిపోవు జ్వాలలు, కాలిపోవు జ్వాలలు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు
నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు, అది పాయింట్ అంతవరకే.
కాలిపోవు
తర్వాత నెక్స్ట్ పాయింట్, అక్కడ కామా ఉంటుంది చూడండి. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు ఏమవు అంట, కాలిపోవు. దేవుడి నామానికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఏం చెబుతున్నాడనంటే, జ్వాలలు నిన్ను కాల్చజాలవంట. అంటే ఏదేమైనా సరే దేవుడు ఏం చేస్తాడంట, అంతగా దేవుని బిడ్డల్ని ఎత్తి పట్టుకుంటాడు. ఒక సహోదరి ఈ మధ్య నేను ఒక సాక్ష్యం విన్నాను. దైవజనులు జెఫన్యా శాస్త్రి గారు చెప్తుంటే నేను విన్నా, నాకెంతో చాలా సంతోషం వేసింది. ఒక దైవజనుడు మంచిగా పరిచర్య చేస్తూ ఉన్నాడు, దేవుడు నా మహిమార్థమే. ఒక కొండ దాటి అవతలకి వెళ్ళాలి, ఇంకో కొండ దాటి యువతలకు రావాలి. అట్లా రెండు కొండలు దాటేటువంటి ప్రయాణం ఆయనకి పరిచర్య చేయటానికి దేవుడిచ్చింది. అయినా కూడా ఎంతో భారంతో వెళ్తా వస్తూ ఉంటాడు. ఒక సమయంలో ఏం జరిగిందని అంటే, ఆయన మధ్యలోనే ఏం చేశారనంటే చంపేశారు, దైవజనుని చంపేశారు. భార్య 23 ఏళ్ళు కానీ 24 ఏళ్ళు కానీ ఉంటాయి ఆ అమ్మాయికి, అంతే. ఇద్దరు పిల్లలు, తలకాయ ఒక చోట పడిపోయింది, మొండెం ఒక చోట పడిపోయింది. సేవకుడి యొక్క పరిస్థితి అది. అయితే ఆ కుటుంబం ఏమవ్వాలి ఇంకా? ఆ సహోదరి ఏం చెప్పిందో తెలుసా? ఎత్తుకుతా ఉంటే మొత్తానికి మొండెం ఒక చోట, తల ఒక చోట పడి ఉంటే తీసుకొచ్చి అక్కడ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అందరూ ఎంతో బాధపడతా ఉన్నారు. ఇది తెలిసి చాలామంది సేవకులు కూడా వెళ్ళారు. అయితే ఆ సమయంలో ఆమెను ఓదార్చాలంటే ఎవరు ఓదార్చలేకపోతున్నారు.
ఆమె ఏం చేసిందంటే అదే సమయంలో ఒకవైపు ఏమో భర్త శవం మొండెం ఒకవైపు, తల ఒకవైపు ఉంది. దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అన్నా నాకు ప్రార్థన చెయ్యనని అంటది. ఆ దైవజనుడు అంటున్నాడు, ఏమని ప్రార్థన చేసేదమ్మా అని నన్ను అడుగుతున్నాడు. అంటే ఆయనకు మాటలు రావటం లేదు, ఆ సందర్భం అట్లాంటిది అనమాట, మాటలు రావటం లేదు. అంటే చెప్పింది ఏమన్నా తెలుసా? ఏమని చెప్పిందో తెలుసా అమ్మాయి? నా భర్త చేసినటువంటి పరిచర్య ఉందే, ఆ పరిచర్య నేను చేసేటట్టుగా నా కొరకు ప్రార్థన చేయండి అని అన్నాను. ఎంత 23, 24 ఏళ్ళ అమ్మాయి, ఇద్దరు చిన్న బిడ్డలు. ఈ ఇద్దరు చిన్న బిడ్డలను ఎవరన్నా నాకు చూసుకునేటట్టుగా దేవుడు నా మహిమ అర్థమై నాకు దేవుడు ఏర్పాటు చేసేటట్టుగా నా కొరకు ప్రార్థన చేయండి అన్నాను. ఆ దైవజనుడికి అసలు మాటలు రాక ఏమన్నాడో తెలుసా? నా కోసం నువ్వు ప్రార్థన చేయమ్మా అన్నాడంట. ఎందుకో తెలుసా? అంత విశ్వాసంతో అగ్ని బాణాలు వాడు విసిరాడు. అపవాది ఎట్లా విసిరాడు? భర్త ప్రాణమే కోల్పోయేటట్టుగా చేశాడు. అంత మాత్రం ఆగుదామా? లేదు. ఆయన చనిపోయిన ఆయన శక్తి కలిగినటువంటి కుమారుడు కాబట్టి, సేవకుడు కాబట్టి ఆ శక్తి ఎవరిలో పెట్టాడంట? దేవుడు తీసుకొచ్చి భార్యలో పెట్టాడంట. అలాగే నా దేవుని బిడ్డలు ఎలాగుండాలంట? దేవుడి కోసం స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు. గమనించిన మీరందరూ స్త్రీలు అమ్మ మనం చేయగలమా అని అనుకోమాకండి. నేను ఒకప్పుడు అలాగే అనుకున్నా. అయితే దేవుడు శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ఆత్మను చూసి ఆయన నీ విశ్వాసం ఎట్లాగుంది, నీ హృదయం ఎలాగుందని దేవుడు చూస్తాడు. అందుకనే శక్తి కలిగినటువంటి దేవుని యొక్క పని చేయడానికి సిద్ధపడాలి. కానీ బలహీనులుగాను బాధపడేవారు గాను దయచేసి ఎవరు కూడా ఉండకూడదని నేను చెబుతున్నా. దేవుడు ఎలాంటి అనుభవాలు నేర్పిస్తాడు? ఒకటి ఎక్కడంట? జలముల్లో పడాలి. దేవుడు ఆ సహాయం అనుగ్రహిస్తాడు. శ్రమలు బాధలు వస్తాయి, ఖచ్చితంగా దేవుడే సహాయం చేస్తాడు. నదులు, రెండోది, మూడోది అగ్ని. అయితే అగ్నిలో ఏమంటున్నాడు దేవుడు? అమ్మా అగ్నినంట కాల్చ జాలవంట. ఇది నాలుగో అనుభవం దేవుని బిడ్డలకి. అగ్నిలో నువ్వు పడినప్పుడు ఏమవ్వవు? కాలిపోవు. ఒకటి, జ్వాలలు కూడా నేనేం చేయలేవంట, కాల్చలేవు. ఇది నాలుగో అనుభవం అన్నమాట. కాబట్టి దేవుని బిడ్డలో మనం ఆ విధంగా ఉంటూ దేవుడు నా మహిమార్థమై జీవిస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక.